నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు ప్రార్థనలనే పయనము, ప్రార్థనలే ప్రాకారము, ప్రార్థనలే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం, ప్రార్థన ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నే ఉండలేనయ్యా. నీ సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. హల్లెలూయా. చేయండి. ప్రార్థన లేకపోతే పరాజయమని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ప్రార్థనే ప్రాకారము లాంటిది. మన చుట్టూ ప్రాకారములాగా మన ప్రార్థన అన్నారు. ఈరోజు సంతోషంగా గడిపితే అపవాది ఎక్కువసేపు నవ్వనివ్వట్లేదు, ఎక్కువసేపు సంతోషంగా ప్రశాంతంగా నెమ్మదిగా ఉండనివ్వ. దుర్మాడేది దాటించేది నీ రక్తమే నా బలము, ఘనతయు యుగ యుగములకును, స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును, స్తుతి పాత్ర. మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలి కొనను, మరి ఒకడు మత్తుడవను. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను. దేవుడు కనికరం వచ్చింది మన మీద. నిజంగా.
అయ్యా, అందరిలో నాకు సమాధానం కలుగు చేయండి. అయ్యా తండ్రి ప్రభా, హృదయంలో మీరు ఉండండి ప్రభా, నెమ్మది కలుగు చేయండి ప్రభా, సమాధానం కలుగు చేయండి, శాంతిని కలుగు చేయండి ప్రభా. అయ్యా తండ్రి, దేశము
పశ్చాత్తాపడాలి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలి. కనికరం వచ్చింది, ఒప్పుకోవాలి, నోటితో ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. నువ్వు చేస్తున్న నీ అంతరాత్మ చెప్పింది తప్పు అని ఖచ్చితంగా మనం అంతరాత్మ నుంచి తప్పించుకోలేము. నీ అంతరాత్మ చెప్పింది అంటే అది నువ్వు ఒప్పుకోక తప్పదు నోటితో. మనుషులను నువ్వు మాయ చేయొచ్చు, మనుషులను నువ్వు గెలవచ్చు. అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పెను. దేవుని యొక్క రొట్టె కొరకు ప్రార్థన చేద్దాం. ఆశీర్వదించండి. తినుచున్న బిడ్డలకు దీర్ఘశక్తిని, ఆరోగ్యాన్ని కలుగు చేయండి. ఆత్మీయంగా బలపడే కృపను దయచేయండి. అయా మాలో ఉన్న లోపాన్ని జయించే అభిషేక మా చేయి ఇలా పెట్టుకోండి. నేను ఆశీర్వాదం తీసుకున్నాను, నేను ఆశీర్వాదం తీసుకున్నాను, నేను ఆశీర్వాదం తీసుకున్నాను, నేను ఆశీర్వాదం తీసుకున్నాను, నేను ఆశీర్వాదం తీసుకున్నాను. వాక్యాన్ని చదువుకుందామండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని ఈ పాత్ర పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. మా కొరకు మీరు చిందించిన విలువైన నిబంధన రక్తాన్ని బట్టి నీ వందనాలు. ఈ ద్రాక్ష రసమును నీ రక్తంగా మార్చండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. దీన్ని తీసుకుంటున్న ప్రతి బిడ్డలో కూడా నీ స్వారూప్యంలోకి మార్చబడినట్లుగా మాలో మీరు, మీలో మేము ఐక్యమయ్యే అనుభవాలు మాకు దయచేయండి తండ్రి నాయన. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను సంతోషపరిచే బిడ్డలుగా, తండ్రిని సంతోషపరిచే బిడ్డలుగా నీ రక్తం ద్వారా మేము ఆ యొక్క మనసుని కలిగి ఉండడానికి మాకు నిశ్చయతని దయచేయండి నాయన.
ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. నీ శరీరం విలువైన నీ రక్తాన్ని మేము తీసుకోవడానికి ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు. కేవలం నీ కృపను బట్టి, మాకు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి మేము పొంది ఉన్నాం, నమ్ముచున్నాం. ప్రభా, మా సంఘాన్ని ఆశీర్వదించండి, కొత్త వారిని చేర్చండి, మా బల్లలో పాలు పంపులు పొందే భాగ్యంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. లేచి నిలబడి కీర్తన పాడుకుందాం. కటములన్నీయు తీరిపోయే,
కడుగబడి నేను రక్షణ పొంది కడుగబడి
మధురముగా మార్చినాడు, మరాను మార్చినాడు, బండను పగలగొట్టి దాహం తీర్చెను. నన్ను ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను. ఆత్మీయ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి, ఆర్థిక స్థితిని మీరు ఆశీర్వదించండి, ఆరోగ్య స్థితిని ఆశీర్వదించండి. ఘనత దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ముగించబడింది. కరచాలనం తీసుకొని మనం మరి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం, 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 దేవుని స్తోత్రం. మీరు అటు వెళ్ళండి, రాదండి, మీరు మిమ్మల్ని మర్చిపోదాం. మీరు
దేవుని
జ్ఞానంతో నింపండి నాయన. తండ్రి నాయన చేస్తున్న తండ్రి జ్ఞానంతో తండ్రి నీకు చావులు సంపాదించుకునే కృప దయచేయండి. ఆత్మీయంగా యువతను కుమారు దయచేయండి. ఈ యొక్క పరివర్తన దినాల్లో మన జయజీవితం.